Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. టమాటా ధరలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇంకా పెరుగుతున్నాయా లే ఈరోజు తగ్గాయా పెరిగాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే చెన్నై మార్కెట్కి స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 8వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ చెన్నై మార్కెట్ చూసుకుంటే కనుక ప్రాసెస్ తెల్లవారుజామున 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ 10:30కి అంతా క్లోజ్ అవుతుంది మార్కెట్. ఇదైతే కనుక వీడియో 1:30కి అయితే వస్తుంది ఫ్రెండ్స్, తెల్లవారుజాము 1:30కి. అలాగే ఇక్కడ పెద్ద బాక్సులు 25 కిలోల బాక్సులు అనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200, 250 రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450, 500, 550, 600 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 650 రూపాయల నుంచి 750, 850, 950, 1000 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చెన్నై మార్కెట్ 1000 రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.